నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. ప్రజలకు ఇచ్చిన హామీలను కూటమి ప్రభుత్వం అమలు చేస్తూ సుపరిపాలన అందిస్తుందని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దాడి రత్నాకర్ అన్నారు. సచివాలయ సిబ్బంది కార్యకర్తలతో కలిసి అనకాపల్లి ఎర్రవారి వీధి, పిల్లవారి వీధి, నెయ్యల వీధిలో ఇంటింటికి వెళ్లి ఆయన పెన్షన్లను అందజేశారు. ఈ కార్యక్రమంలో కుప్పిలి జగన్మోహన్, పిల్లా తారకేసు, ఎండపెల్లి మోహన్, బ్రహ్మాజీ, ఆడా రవికుమార్, కాండ్రేగుల జగదీష్, బోడి వెంకట్రావు, కోడూరి త్రినాథ్, ఎర్ర హేమంత్, బత్తుల సీను, బాలు, గురూజీ, ఎర్ర సత్యనారాయణ, సంతోష్, ఎక్కల నాగమణి, బుచ్చిరాజు, గణపతి, లోవరాజు తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి సంవత్సరం పూర్తయినటువంటి సందర్భంలో ఇవాళ సుపరిపాలనలో తొలి అడుగు, అంటే ఒక సంవత్సరం పాటు మంచి పారదర్శకమైనటువంటి పరిపాలన, అలాగే మహిళలందరికీ కూడా ఒక సురక్షితమైనటువంటి పాలన, అలాగే పేదరికం వాళ్ళందరికీ కూడా వాళ్ళు ఇంకా అభ్యున్నతికి రావాలి అనేటువంటి ప్రణాళికలతో పనిచేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో, భారతదేశంలోనే ఏ రాష్ట్రంలోని ఇవ్వలేనంత ఎక్కువ మొత్తంలో పెన్షన్ 4,000 రూపాయలు చేసినటువంటి ఘనత కేవలం చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకి దక్కింది. మరి అటువంటి తరుణంలో ఈ రోజు 1వ తారీఖు అయిన సందర్భంలో ఈ రోజు పట్టణాల్లో కానీ పల్లెల్లో కానీ ఎవరైతే వయసు మళ్ళిన వారు ఉన్నారో వారందరూ కూడా మంచి వాతావరణంలో వారు ఎవరి మీద ఆధారపడకుండా, అంటే వారి వయసు మళ్ళిన వారు వాళ్ళ సొంత ఖర్చులకి, చిన్న చిన్న ఖర్చులకు కూడా తండ్రి కూతురునో కొడుకునో కోడలనో అడిగేటువంటి పరిస్థితి రాకూడదు అనేటువంటి ఉద్దేశంతోనే 4,000 రూపాయల్ని నేరుగా వారు ఎక్కడైతే ఇంటి దగ్గర ఉంటా ఉన్నారో ఆ ఇంటి దగ్గర నివాసం ఉంటున్నటువంటి ఇంటి దగ్గరికే వెళ్ళి ఈవేళ సచివాలయ సిబ్బంది అట్లాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరం కూడా ఈవేళ ప్రత్యేకంగా ఈ ఈ ఈ పిల్లవారి వీధి జంక్షన్ లో ఈ ప్రాంతంలో ఇక్కడ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈ అందరూ కూడా ఎవరైతే వయసు మళ్ళిన వారు ఉన్నారో అందరూ కూడా చాలా సంతోషంగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నటువంటి పెన్షన్ అందుకొని నెల రోజుల పాటు వాళ్ళు చక్కగా వాళ్ళ జీవనోపాధిని పొందగలుగుతున్నాం అనేటువంటి సంతోషాన్ని వ్యక్తం చేయడం జరిగింది. మరి ఇవే కాకుండా తల్లికి వందనం అనేటువంటి పథకాన్ని కూడా మొన్న ఎంతమంది పిల్లలు చదువుకునేటువంటి పిల్లలు ఉన్నారో వాళ్ళందరూ 1వ తరగతి నుంచి మొదలుకొని ఇంటర్మీడియట్ 2వ సంవత్సరం చదివేటువంటి పిల్లలందరికీ కూడా ఇంట్లో ఒకరుంటే ఒకరికి, ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి, ఆ ముగ్గురు పిల్లలకి కూడా ఏమాత్రం కూడా తారతమ్యం చూపించకుండా వాళ్ళ తల్లుల అకౌంట్ లోకి నేరుగా మనిషికి 15,000 రూపాయలు చొప్పున వాళ్ళకు కూడా జమ చేయడం జరిగింది మొన్ననే. అలాగే రేపు ఆగస్టు 15 నుంచి కూడా వాళ్ళ మహిళలందరికీ కూడా ఏదైతే మనం సూపర్ 6 పథకాల్లో భాగంగా హామీలు ఇచ్చామో ఆ హామీల్లో భాగంగా ఇవాళ ఆగస్టు 15 నుంచి కూడా మహిళలందరికీ కూడా ఫ్రీ వసతి సౌకర్యం, వాళ్ళకి ప్రయాణం సౌకర్యం కల్పించడం జరిగింది. ఇదే కాకుండా ఇప్పటికే మనం గ్యాస్ స్టవ్లు, గ్యాస్ సిలిండర్లు 3 సిలిండర్లు సంవత్సరానికి ఇవ్వాలి, మహిళలందరూ కూడా ఉచితంగా ఇవ్వాలనే నిర్ణయాన్ని తీసుకోవడం, కిందటి సంవత్సరం ఇప్పటికే ఆ సిలిండర్లను కూడా మనం సబ్సిడీ రూపంలో వారికి ఇవ్వడం జరిగింది. ఈ సంవత్సరం కూడా యథావిధిగా కొనసాగుతుంది. అలాగే అన్నా క్యాంటీన్లు కూడా పెద్ద ఎత్తున మళ్ళీ పునఃప్రారంభం చేయడం జరిగింది. 204 అన్నా క్యాంటీన్ని మళ్ళీ ఇప్పుడు నిన్న చంద్రబాబు నాయుడు గారు కేబినెట్ మీటింగ్ లో ప్రతి గ్రామీణ ప్రాంత హెడ్ క్వార్టర్స్ లో కూడా, అంటే ఉదాహరణకి అనకాపల్లి చూసుకున్నట్లయితే అనకాపల్లి మండలం, కసింకోట మండలం, కసింకోట హెడ్ క్వార్టర్స్ లో ఈ అన్నా క్యాంటీన్, కొత్త అన్నా క్యాంటీన్లు కూడా ఇవాళ సిద్ధం చేస్తా ఉన్నాం. ఇదే ఈ రకమైనటువంటి సుపరిపాలనలో ప్రజలందరూ కూడా ఆమోదయోగ్యంగా, ఆహ్లాదంగా, సంతోషంగా ఉన్నారు.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ 26వ తేదీ నుంచి జూలై 26వ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ 29వ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జూలై 5వ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జూలై 6వ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జూలై 10వ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జూలై 13వ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరీ దేవిగా అలంకరణ. 20వ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. 23వ తేదీ బుధవారం సాయంత్రం 4 గంటలకు ఘట్టాభిషేకం, ఆవాహన. 24వ తేదీ గురువారం ఉదయం 9:30 నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.